వైసీపీ నాయకుడి మీద గడిచినటువంటి సంవత్సర కాలంలో ఒక్క కేసు కూడా పెట్టలేదు. కూటమి నాయకులు గుర్తుపెట్టుకోండి. ఒక మంచితనాన్ని అలుసుగా చేసుకుని పదే పదే కేసులనే మాట వాడొద్దు అని చెప్పి మీ అందరికీ కూడా హెచ్చరిస్తున్నాను. మీరందరూ కూడా మీ నాయకుడు తెలియకపోతే మీరందరూ కూడా మిగిలిన వాళ్ళు చెప్పండి. ఒక్క అట్రాసిటీ కేసు కానీ ఒక అక్రమ కేసు కానీ గడిచిన సంవత్సర కాలంలో రాజానగరం నియోజకవర్గంలో ఎక్కడ పెట్టడం జరగలేదు, రాష్ట్రంలోనే జరగలేదు. కానీ అలాంటిది అనవసరంగా మీరు అక్కర్లేని అన్ని గెలుక్కుంటున్నారో దయచేసి మళ్ళీ పునరాలోచన చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇరిగేషన్ కాంట్రాక్టులు, ఇరిగేషన్లో అసలు కాంట్రాక్టే లేదు, కమిషన్లు అడుగుతున్నారని చెప్తారు. జలజీవన మిషన్ అసలు శాంక్షనే లేదు, ఇంకా జలజీవన మిషన్లో కాంట్రాక్టులు అడుగుతున్నారు అంటున్నారు. నాకు అర్థం కాదు. సీతానగరం నుండి చినకొండేపూడి రోడ్డు అనేది మీ యొక్క బినామీతోనే రోడ్డు పోయిస్తున్నారు. అలాగే మొగ్గల నుంచి కాపవరం దాకా మీ బినామీతోనే ఇద్దరు రెడ్లను పెట్టుకున్నారు. ఆ రెడ్లు ఇద్దరు కూడా మీ బినామీలు, మీ ఎక్కడి నుంచి పెట్టుబడి పెట్టించారో కూడా తెలుసు. అలాంటి వాళ్ళు కావాలని రోడ్లు వేయొద్దని ఆ రెండు రోడ్లు మీరు ఆపారు. కానీ ఈవేళ రాజానగరం నియోజకవర్గంలో 38 రోడ్లు కంప్లీట్ అయ్యి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ ఆ రెండు రోడ్లు పనిచేయట్లేదు. బిల్లు కోసం గోల పెడితే దగ్గరుండి ప్రభుత్వంతో మాట్లాడించి సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి బిల్లు ఇప్పిస్తే కూడా రోడ్లు ఆఫ్ చేసిన ఘనత మీది. మేము కమిషన్ కోసం కక్కుర్తి పట్టి పెట్టారని చెప్పి మాట్లాడుతున్నారు. అది ఎక్కడైనా ఒక్కడితో మాట్లాడచ్చండి, మీ బినామీలతో మాట్లాడచ్చండి కనీసం, అంతే తప్ప ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి ఇంకా మిమ్మల్ని దిగజార్చుకోవద్దని చెప్పేసి మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. సింహాసనంపై గ్రామ సింహాన్ని కూర్చోబెట్టారు అన్న, సింహాసనంపై గ్రామ సింహాన్ని కూర్చోబెట్టారని చెప్పి వాగుడు వాగుతున్నారు. అంటే నీ అహంకారం మాటలు, నీ దుర్మార్గపు మాటలు, నీ దుష్ట మాటలు, నీ ఆవేశపూరితమైన మాటలు, ఇవన్నీ మంచిది కాదు. మరొకసారి చెక్ చేసుకో. నిజానికి నువ్వు పులులు సింహాలు అని నిన్ను నువ్వు సంబోధించుకున్నప్పుడు, నిజంగా నన్ను గ్రామసింహం అని చెప్పి సంబోధించినప్పుడు కూడా నీ మాటలో అహంకారంతో పాటు ఆవేశంతో పాటు కలిపి మాట్లాడిన మాటల్లో కూడా ఒక నిజాయితీ కనిపించింది. నువ్వు పీక్కుని తింటావు, క్రూర ముఖంలాగా వేటాడి వెంటాడి పీక్కుని తింటావు కాబట్టి నువ్వు పులితోని సింహంతోని పోల్చుకున్నావు. కానీ నన్ను గ్రామసింహం అంటే కుక్కతో పోల్చావు. సంతోషం, నేను విశ్వాసంగా పడి ఉంటాను. నేను యజమాని అన్నం పెడితే నేను విశ్వాసంగా ఉంటాననే దానికి ప్రతీకగా ఈ యొక్క గ్రామసింహాన్ని కుక్కని ఏదైతే అంటారో, ప్రజల ఓటేసిన పాపానికి విశ్వాసంగా 5 ఏళ్ళు ప్రజల కంటికి రెప్పలా కాపాడుతాను నేను, ఆ విశ్వాసంతో పనిచేస్తానని చెప్పి నీకు మరొకసారి తెలియజేస్తున్నాను.
అదేవిధంగా చూస్తే ఈ యొక్క మోసపూరితమైన ఇళ్ల పట్టాలు ఇచ్చి ప్రజలందరినీ కూడా మోసం చేశారు. అదేవిధంగా చూస్తే చాలా చోట్ల సంతకాలు లేని పట్టాలు కూడా ఇచ్చారు. కానీ ఇలా ప్రజలు మోసం చేసినందుకు మిమ్మల్ని తిప్పికొట్టారు. మరొక విషయం, ఇంకా అతి భయంకరమైనటువంటి మీరు చేసిన నేరాలు త్వరలో ఒక పెద్ద చిట్టా తయారవుతుంది. రీసర్వే పేరుతో ఏదైతే సర్వే చేశారో ఒక్క రాజానగరం మండలంలోనే 28 ఎకరాల మిగులు భూముల్ని నువ్వు, నీతో పాటు పనిచేసిన మంత్రులు కూడా మీరు మీ పేర్ల మీద దొంగ పట్టాలు సృష్టించి రాసుకున్నటువంటి చిట్టాలు తయారవుతున్నాయి. తప్పకుండా చర్యలు ఉంటాయి. మిగిలిన భూముల్ని 38 ఎకరాలు టోటల్గా లెక్కేస్తే అది కూడా రాజానగరం పరిసర ప్రాంతాల్లో ఎక్కువ భూమిని ఇద్దరు మంత్రుల పేర్లు కూడా, మాజీ మంత్రుల పేర్లు కూడా రిజిస్టర్ చేశారు. మీ దొంగ పట్టాలు సృష్టించారు. మీ బినామీ పేర్ల మీద ఉన్నాయి. త్వరలో భోగోతం బయటికి రాబోతుంది, రెడీగా ఉండండి. అలాగే కాపుల గురించి ఏదో మాట్లాడుతున్నారు మీరు. కాపు కార్పొరేషన్ చైర్మన్గా పనిచేస్తే అసలు ఏం పీకేవేటి? కాపులకి ఏం ఉద్ధరించావు? అసలు రాజానగరం నియోజకవర్గంలో ఒక కాపు నాయకుడిని ఎదవైనా ద్వితీయ శ్రేణి కాపు నాయకుడిని ఎవడన్నా ముందెట్టావా? ఒక్కసారి చెక్ చేసుకో. కాపోడిని ఎప్పుడైనా ఒక్కడన్నా ఎదగనిచ్చావా? నువ్వు కాపుల గురించి మాట్లాడితే సిగ్గుగా ఉంది. అసలు ఆ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అనేవాడు కాపులకి ఆ రోజుల్లో వెనకబడిన వాళ్ళందరికీ కూడా ఎంతో సహాయంగా ఉండేవాడు. అసలు కాపులు అణగతొక్కిందే నువ్వు. ఆ నీతో పాటు నీకు ఇంకో నాయకుడు ఉన్నాడు, అతను కూడా కాపుల కోసం అని పేరు చెప్పి కాపులను ధ్వంసం చేసేసి నాశనం చేసిన మీరు ఆ కాపుల గురించి మాట్లాడేది. ఇంకెప్పుడు మాట్లాడుకో, ఇదంతా కూడా సిగ్గుచేటుగా ఉంటుంది. అలాగే చూస్తే మా అధ్యక్షుడు Pawan Kalyan గురించి మాట్లాడుతున్నా. మా అధ్యక్షుడు Pawan Kalyan గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నిజానికి మా అధ్యక్షుడు చాలా నీతివంతుడు. మా అధ్యక్షుడు ఒక ప్రజలకి సేవ చేయడానికి వచ్చినవాడు. వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని కూడా పక్కన పెట్టి కేవలం ప్రజల కోసం సేవ చేయడానికి వచ్చిన నాయకుడు మా నాయకుడు. అలాంటి నాయకుడి గురించి మాట్లాడకు. ఆ నాయకుడి గురించి నువ్వు నీ నాయకుడు మాట్లాడిన మాటలకే ఆంధ్రప్రదేశ్లో అన్ని సీట్లు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయారు మీరు. కానీ ఆ 11 సీట్లు కలిసి రాబోయే రోజుల్లో పెద్ద చక్రంగా రావాలంటే మా నాయకుడి గురించి మాట్లాడు. మా నాయకుడి గురించి కానీ మాట్లాడితే బాగా గుర్తుపెట్టుకో, పురిటిలో పెట్టిన చంటి బిడ్డ ఆడబిడ్డ కూడా పైకి లేచి కత్తించుకుని నరికేస్తుంది ఎవరినైనా సరే. గుర్తుపెట్టుకోండి, మా నాయకుడి గురించి మాట్లాడకండి. మీ రాక్షస పాలనలో ప్రతి ఆడది కూడా ఆది పరాశక్తి నాలుగు భూమండలం అంతా చాపి మీ రౌడీ ఏజాన్ని అంతా కూడా మింగేసి మిమ్మల్ని అసురు లాంటి మీ రాక్షసత్వాన్ని అంతటిని కూడా చంపేసినటువంటి రోజు ఈ రోజు, పీడ వదిలించినటువంటి రోజు. కాబట్టి నువ్వు మీ పులివెందుల శాసనసభ్యుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిదని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాను. మరొకసారి Pawan Kalyan గురించి కానీ janasena పార్టీ గురించి కానీ మాట్లాడితే తోలు తీసేస్తామని చెప్పి ఈ సందర్భంగా నీకు మరోసారి గుర్తు చేస్తాను నీకు.
నువ్వు చేస్తున్న అక్రమాలు, నువ్వు చేసిన దౌర్జన్యాలు, నువ్వు చేసిన అక్రమ కేసులు, నువ్వు చేసిన అట్రాసిటీ కేసులు, నువ్వు దోచేసిన కొండలు, నువ్వు దోచేసిన చెరువులు, నువ్వు దోసిన ఇసుకలు, నువ్వు చేసిన భూ కబ్జాలు, నువ్వు దోచేసిన స్థల కబ్జాలు, దాని గురించి ఎదటివాడు చేస్తున్నాడని పచ్చకామెర్లు వచ్చిన వాళ్ళందరూ పచ్చగా ఉంటారని అనుకున్నట్లుగా నువ్వు భావించొద్దని చెప్పి నీకు తెలియజేస్తాను. ఇంకొకసారి janasena పార్టీ గురించి కానీ, Pawan Kalyan గురించి కానీ, బత్తుల బలరామకృష్ణ గురించి కానీ మాట్లాడితే నిన్న మళ్ళీ ఈ ప్రాంతంలో తిరగనివ్వనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. ఇది కూటమి ప్రభుత్వం, నిజాయితీ ప్రభుత్వం, నీతివంతమైన ప్రభుత్వం. నేను ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను. వందల కోట్ల వ్యాపారం చేస్తే నేను ఈరోజు కారు తిరగడానికి ఖర్చులకు డబ్బులు లేకపోయినా నీతివంతంగా ప్రజలకు సేవ చేస్తున్నాను. నేను నిలబడ్డాను, కష్టపడ్డాను, ప్రజల యొక్క ప్రేమను పొందాను, విశ్వాసంతో ప్రజలకు సేవ చేస్తున్నాను. నా గురించి మాట్లాడే హక్కు నీకు నైతిక విలువలు నీకు లేవు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. జక్కంపూడి రాజా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్పి చెప్తున్నాను. నీ తల్లిని చూస్తే జాలేస్తుంది, గుండె తరుక్కుపోతుంది. 2 సార్లు ఓడిపోతే తల్లిని ముందు ఎట్టడం మానేసి తల్లిని అక్రమంగా, తల్లిని రావాల్సినటువంటి సీటుని దౌర్జన్యంగా దుర్మార్గత్వంగా కూడా నీ వైపుకు మళ్ళించుకుని నువ్వు సీటు తెచ్చుకున్నావు. తమ్ముని పక్కనెట్టావు. నీ నాయకుడు కన్న తల్లిని, తోడబుట్టిన బిడ్డని వదిలేస్తే నువ్వు అమ్మని తమ్ముడిని పక్కకు గెంటేసిన నైజం నీది. నీ సంపాదన నీకు జయంగా పనిచేస్తావు. మనిషి అనేవాడు ఎవడ నీకు మనిషిలా కనిపించడు. నీకు మానవత్వం అనేది నీ జీవితంలో లేదు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడొద్దని ఈ సందర్భంగా నీకు తెలియజేస్తూ, నీ పీడ, నీ యొక్క నాయకుడి పీడ కూడా, నీ పార్టీ పీడ కూడా విరగడైన రోజు ఈ రోజు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నీకు. Thank you.